పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలో ఉండే ముస్లిం సోదరుల కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయత,మత సామరస్యానికి ప్రతీక అని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. రంజాన్ మాసం సందర్భంగా గాజువాక కణితి రోడ్డులోని మదీనా మసీదు,మదీనా యూత్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పల్లా పాల్గొని ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని అనంతరం ఇఫ్తార్ విందు స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముస్లింలు ఐక్యతకు మారుపేరని అన్నారు. గాజువాక ప్రాంతంలో షాదీఖానా ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి, చింతలపూడి వెంకట్రామయ్య, సిఐ పార్థసారథి, మైనారిటీ నాయకులు ఐహెచ్ షారూఖీ, ముస్లిం పెద్దలు రజీవుల్లా, షౌకత్ అలీ, ఆరీఫ్, పీర్ బాబా, మునావర్, మెస్కిన్, సలీం, ఆసిఫ్, మదీనావలి, మహమ్మద్ రఫీ, బాలు నాయుడు, అన్ని మసీదుల పెద్దలు, మదీనా యూత్ సభ్యులు పాల్గొన్నారు.
ముప్పై రోజులు ఉపవాసం ఉంటామండి. ఉపవాసంతో పాటు ఎర్లీ మార్నింగ్ నాలుగు నలభై ఐదుకి మేము ఏదైనా తినాలనుకుంటే తింటాం. తర్వాత ఆరు పది తర్వాతే మళ్ళీ ఏమైనా తింటాం, అంతవరకు ఏమి ముట్టుకోం. అంతేకాకుండా రంజాన్ స్పెషల్గా ఏంటంటే జకాత్ ఫిత్రా అనేది ఏంటంటే, జకాత్ అనేది ఏంటి, ఫిత్రా అంటే ఏంటంటే, జకాత్ అనేది ఎవరైతే సంవత్సరం మొత్తం ఆదాయం ఉంటుందో ఆ ఆదాయంలో ఏదైతే సంవత్సరం అంతా ఉంటుందో ఆ డబ్బులు, ఆ డబ్బుల తాలూకా గోల్డ్ తాలూకా డబ్బుల్ని మేము వంద రూపాయల్లో రెండున్నర చొప్పున వంద రూపాయలకి చొప్పున ఎంత అయితే అయిందో గోల్డ్ కాస్ట్ ఈరోజు ఎంత అయితే ఉందో అది చూసి అంతా కూడా అన్ని లక్షల్ని ఖర్చు పెట్టిన ఆ లక్షల్లో అన్ని భాగాలుగా డబ్బులు తీసి పేదవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ముస్లిమ్స్ అందరూ కూడా ఈరోజు పేదవాళ్ళకి బట్టలు ఇవ్వడం కానీ, అదేవిధంగా ఏదైనా సహాయ సహకారాలు పేదవాళ్ళకి అందించడం కానీ ఈ రంజాన్ మాసంలో ఎక్కువగా చేస్తాం. ఈ యొక్క పవిత్రమైన రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరు కూడా ముస్లిమ్స్ నమాజులు, ప్రార్థనలు అందరూ చేస్తూ అందరూ కూడా రంజాన్లో కలిసికట్టుగా మెల్ మెలిసికట్టుగా ఉంటాం.
మన మదీనా యూత్ తన ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఇఫ్తార్ విందుకు మరి ఇచ్చేసినటువంటి పెద్దలు నాగిరెడ్డి గారికి, మరో పెద్దలు చేస్తున్నటువంటి ఈ పూజలు ఖచ్చితంగా ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, మన పిల్ల పాపలందరూ కూడా మంచిగా స్థిరపడాలి, మత సామరస్యానికి చిహ్నంగా మన ప్రాంతం ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడిని వేడుకుంటూ, ఖచ్చితంగా మనం ఏదైతే ఇక్కడ షాదీఖానా మనం ఆశిస్తున్నామో, గతంలో మేము ఫైల్ మూవ్ చేసాం, అక్కడ ఎనభై ఆరో సర్వే నంబర్లో ఖచ్చితంగా అక్కడ షాదీఖానా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మాటిస్తున్నాం. ఇదే కాకుండా మన కమ్యూనిటీ హాల్ అడిగారు, దాంట్లో చిన్న ఇష్యూ ఉంది, ఖచ్చితంగా అది పరిష్కారం చేసి మనకు అందుబాటులో వచ్చేటట్టు కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక మారు మీ అందరికీ కూడా మేము ఈద్ ముబారక్ తెలియజేస్తూ, ఎందుకంటే మన ఈ నెలంతా కూడా పూజ పూజ చేస్తారు కనుక మనం ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు అందరూ ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా.